సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో మహిళల హక్కులకై పోరాడుదాం. ఐద్వా కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోనేటి నాగమణి. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం (ఐద్వా) ఆధ్వర్యంలో స్థానిక ముకుందలాల్ మిశ్రా భవన్లో చదువుల తల్లి భారత దేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి 194వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి కోనేటి నాగమణి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సమాజంలో మహిళలపై వివక్షత, అణచివేత ఉన్న ఆ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించి, జాతీయ మహిళా ఉపాధ్యాయురాలుగా ఎదిగిన గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే అన్నారు.
జయంతి వేడుకల సందర్భంగా ముకుందలాల్ మిశ్రా భవన్లో ఐద్వా ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆమె జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఆమెను ముఖ్యంగా ఆమెను ఉద్దేశించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. కొన్ని విషయాలు కాదు, అనేక విషయాలు కూడా ఆమె గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఈరోజు ఉన్నది. ఎందుకంటే మొట్టమొదటి మహిళ, చదువుకున్న మహిళ, మొట్టమొదటి మహిళ ఆమె. అట్లనే అందరినీ, మహిళలందరికీ కూడా చదువు ఉండాలని చెప్పేసి, చదువుకుంటేనే మహిళలు ముందుంటారని చెప్పేసి ఆ సందర్భంగా ఆ రోజుల్లో ఆమె ఒక 9 మంది మహిళల్ని పోగేసి ఆమె విద్యాభ్యాసాన్ని నేర్పించి వాళ్ళని కూడా ప్రయోజకులుగా తీర్చిదిద్దిన ఘనత ఆమెది. అట్లనే ఈరోజు మహిళలందరం కూడా ఈ స్థాయిలో ఉన్నామంటే కారణం కూడా సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు అనేక అంశాల్లో మరి పోరాటాలు చేసి కూడా తను మరి అట్టడుగులో ఉన్న వాళ్ళని కూడా ముందుండాలని చెప్పేసి, అట్లనే అట్టడుగులో ఉన్న జనాలకే అయితేనేమి, మరి వృద్ధులకైతేనేమి, మహిళలకైతేనేమి, ఆమె ఆ రోజుల్లో ఒక బాలింతను కూడా చూడకుండా, అంటే బాలింతగా కూడా ఆమె ఎంతో మందికి సహాయం చేసినటువంటి వ్యక్తి. బాలింతలకే కానివ్వండి, గర్భిణీ స్త్రీలకే కానివ్వండి, పేద మహిళలకే కానివ్వండి, అనేక రకాల మహిళల్ని పోగేసి అనేక రకాలుగా ఆమె సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఆమె ఆ రోజుల్లో ఒక్కొక్కరికి పురుడు పోసిన సందర్భాలు కూడా ఆమె ఉన్నది. నేను చదువుకున్న మహిళను, ఈరోజు నేను వీళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని అనుకోకుండా అందరినీ సమన్వయం చేసుకొని అందరికీ ఒక దాటి మీద తీసుకొచ్చి మహిళలందరం సమానంగా ఉండాలని చెప్పేసి, పురుషులతో సమానంగా మహిళలు ఉండాలని చెప్పేసి నినాదాన్ని ఇచ్చిన మొట్టమొదటి మహిళ ఆమె. ఆమెకు ఈరోజు ఘనంగా మేము నివాళులు అర్పించడం జరిగింది. అట్లాగే ఆమె స్ఫూర్తితో ఇంకా మరెన్నో కార్యక్రమాలు నిర్వహించుకొని ముందుంటామని చెప్పేసి ఐద్వాగా మేము ప్రణీత పూనుతా ఉన్నాం.